రే, దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. దేశ భవిష్యత్తు యువత చేతుల్లో ఉంది, వాళ్లే ముందుకు నడిపిస్తారనుకున్నాం.
అవును సార్.
కానీ ప్రతి ఒక్కళ్ళ లైఫ్ ఈ మొబైల్ నడిపిస్తుందిరా. టెక్నాలజీ పెరిగినందుకు ఖుషి కావాలనో, వాళ్ళ జిందగీ ఖరాబ్ చేస్తున్నందుకు బాధపడాలనో అర్థమైతలేదు రసీను.
సార్, ఈ టెక్నాలజీ ఎవడు ఎట్లా వాడితే అట్లా ఉపయోగపడుతుంది సార్. సీదా వాడితే హ్యాపీ లైఫ్ని ఇస్తుంది, ఉల్టా వాడితే లైఫ్ తీస్తుంది. అంతే సార్.
అబ్బో, ఏం టెక్నాలజీ గురించి అంగి చేసుకున్నంత ఈజీగా చెప్పినావు.
ఏదో మీతో తిరుగుతూ.
Hello sir.
Hello hello hello, మంచిగుండ్రా sir?
మంచిగున్నా sir. మా బావ టెండర్ ఫైల్ ఒకటి మీ ఆఫీసులో ఉంది సార్.
గుర్తుంది సార్, గదే పనిలో ఉన్నా, తొందరలో అయిపోతుంది.
Thank you sir. ఏమన్నా పనుంటే చెప్పుర్రి సార్, చేసి పెడతా.
అరే పక్కా సార్, ఉంటా. సరే మరి.
Okay sir.
మస్తుగుంది సార్ మీ బిజినెస్. బావేమో టెండర్లు వేసుడు, మీరేమో ఓకే చేయించుకున్నాడు.
<laughs> లేకుంటే ఏముందిరా, గీ ఊర్లో పోలీస్ జాబ్ అంటే జాతరలో జామకాయలు అమ్ముకునుడే. గా పని కష్టమని గీ బిజినెస్.
నిజమే సార్, ఈడ ఒక్క కేసు కూడా పైసలు వచ్చేది వస్తలేదు.
దానికి కూడా టైం ఉంటుందిరా. టైం వస్తే వద్దన్నా వస్తాయి.
అంతేనా సార్? సరే సార్.
బండిది.
ఏమైంది గట్ల చూస్తున్నావు?
పొద్దు పొద్దుగాల నువ్వు లెవ్వంగానే నేను తలస్నానం చేసి నా జడకొప్పున టవల్ కట్టుకొని గా తలకెళ్ళి నీళ్లు చెంపలకెళ్ళి గారుతుంటే నువ్వు నన్నిలా కొంటెగా చూస్తుంటే నేను నీ కప్పు చాయ్ ఇచ్చి నువ్వు నా నుదిటిపైన ముద్దు పెట్టి నా బుగ్గ గిల్లితే ఈ సంకలో పిలగాన్నెత్తుకొని ఆనికో ముద్ద నీకో ముద్ద తినిపియాలని మస్తు కలలు గన్నా. అన్ని కలలు చేసినావు కదరా.
నేనేం చేసిండే?
నువ్వేం చెయ్యవు, అర్థమైతేనే ఉంది. అందుకే మా అయ్య నాకు సంబంధాలు చూస్తుండు.
ఏంది గప్పుడే లగమా? ఇంకా చదువుతున్నావు కదానే.
చదువు అని చెప్పి నీ అసంటోడిని పనికిరానోడిని చేసుకుంటానేమోనని మా అయ్య భయం.
అంటే నేను పనికిరానున్నా?
లేకుంటే ఎప్పటి సంది చెప్తున్నా పెళ్లి చేసుకుందామని. మా పెద్దనాన్న బిడ్డకు కూడా పెళ్లి అయిపోయింది, నాకు కూడా జల్ది చేస్తారని.
నీ అయ్యోకొడు అన్ని తొందర ఆనికైతే నాకు గనక తిక్కలేవాలే కారు కిందేసి తొక్కేసానైతే.
ఇగో గీ ఫాల్తు మాటలే బంద్ చేసి మన పెళ్లి సంగతి చూడు.
అరే గట్ల అనకే. అరే గింత జల్ది పెళ్ళంటే మస్తు పైసలు కావాలనే. అరే అందరిని సెట్ చేయాలి కదా, నువ్వు పరిశాన్ కాకే, నన్ను కొంచెం సూచించని. నా మీద భరోసా లేదా?
అది ఉంది గనుకనే ఇంకా బతుకున్నా.
అరే నువ్వు హ్యాపీగా ఉండు, నేనేదో ఒకటి చేస్తా, సరేనా? నువ్వు ఇంటికి వెళ్ళు, హ్యాపీగా ఉండు, ఓకేనా?
ఉమ్.